హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను శారీ కట్టుకొని వచ్చినాను. చాలా రోజులైంది శారీ కట్టక. ఈరోజైతే మీ ముందుకు శారీతోనైతే వచ్చాను. మరి అందరికీ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీ ముందుకు ఒక చిన్న రెసిపీ అండ్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇంకా తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వలన చాలామందికి రీచ్. రెసిపీ గురించి చెప్పే ముందుగా నా చిన్న కిచెన్ చూసేయండి. ప్రతిసారి నేనే చెప్తున్నానండి, మీకు నచ్చిన కొన్ని రెసిపీస్ ఉంటే కామెంట్ చేయండి, అవి చేయడానికి ట్రై చేస్తాను. పకోడీ అయితే చేయబోతున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చేసే విధానం ఎలా ఉంటుందో చూడండి, ఓకేనా? మరి వీడియోలోకి అయితే కావాల్సిన ఐటమ్స్, ముందుగా శనగపిండి, కార్న్ఫ్లవర్, కొంచెం కర్రపాకు, ఉల్లిగడ్డలు, సాల్ట్, పచ్చిమిర్చి, కొంచెం మసాలా, కొంచెం జీలకర్ర. ఇలా అన్ని ఐటమ్స్ రెడీ చేసుకున్నాను. మరి ఎలా చేయాలో చూద్దామా? చూసారు కదండి పకోడీ కావాల్సిన ఐటమ్స్, మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని దీంట్లోకి వేసుకోవాలి. కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం మసాలా వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకోవాలి, శనగపిండి వేసుకోవాలి, కొంచెం లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకును వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్గా వాటర్ పోసుకొని మనం కలుపుకోవడం వలన ఉండలుండలుగా కట్టేస్తాయి. ఫస్ట్ ఇలా నేను విడివిడిగా బాగా కలుపుకున్న తర్వాతనే వాటర్ పోసుకొని కలుపుకుంటాను. ఓకే, మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తాను.
కొంచెం సోలపొడి వేసుకోవాలి. ఇలా మనం ఎంత మిక్స్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అలా మిక్స్ చేసుకోవాలి. అలా అయితేనే పకోడీ టేస్టీగా ఉంటుంది. మనం బయట ఎలా తెచ్చుకుంటామో అలానే ఉంటుంది. ఇలా నేను కలిపిన విధానంలో కలుపుకోవాలి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ చాలండి, ఎక్కువ వేసుకోవడం వలన మళ్ళీ టేస్ట్ అనేది తప్పుతుంది. అని ఎక్కువ ఐటమ్స్ అయితే వేయను, ఇంకా ఇన్నే చాలా అనేసి నేను ఇలానే వేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అదో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పకోడీ అన్నంలో కానీ, ఏమైనా సాంబార్ అన్నంలో కానీ, పప్పు అన్నంలో కానీ, ఇలా దేంట్లోకైనా టేస్టీగా ఉంటుంది. ఈ పూట స్నాక్స్ తినడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. నిజమే అంటారా? నిజమే కదండి. చాలామందికి నా వీడియోస్ నచ్చితే ఒక కామెంట్ అనేది చేయండి, ఓకేనా? వీడియోస్ ఎలా ఉన్నాయి, క్లారిటీగా వస్తున్నాయా లేదా, ఇలా అయితే మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ బాగా నానాలండి. నెక్స్ట్కి వెళ్దాం. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయింది, మరి చూసేద్దామా? చూడండి, చాలా బాగా నానింది పకోడీకి. ఇలా మనం నానపెట్టుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసేసామంటే అంత కలర్ఫుల్గా అయితే ఉండవు. ఇలా నానపెట్టుకొని చేసుకోవడం వలన చాలా బాగుంటాయి. మరి ఇప్పుడు మనం ఆయిల్ అయితే పెట్టుకుందాం. వెలిగించుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ అనేది పెట్టుకోవాలి. మీలో ఎంతమందికి పకోడీ అంటే ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. ఇంకా మేము అంటే మేము ఇప్పటికీ చాలా రోజులైంది చేసుకోక, అలా అనేసి పకోడీ చేసుకుందాం అనేసి రోజు అనుకున్నాము. అలా అనేసి పకోడీ అయితే చేస్తున్నాము. తగినంత ఆయిల్ వేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకోవడం వలన మంచి ఆయిల్తో చేసుకుంటాము. బయట నుంచి తెచ్చుకోవడం వలన అక్కడ మంచి ఆయిల్ అనేది వేయరు, ఏదో మంచి ఆయిల్ కాదు, పామ్ ఆయిల్ వేస్తారు. అలా అనేసి బయట నుంచి మేము ఎక్కువ ఏం తెచ్చుకోమండి, ఇంట్లోనే చేసుకుంటాము. అది ఎలా కుదిరినా కూడా చాలా బాగుంటుంది. మన చేతులతో చేసుకుంటాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. నిజమే అంటారా? నిజమే కదండి.
ఇలా చిన్న చిన్నగానే వేసుకోవచ్చు, పెద్ద పెద్దగానే వేసుకోవచ్చు. మనకి ఎలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. ఇలా బాగా రెడ్గా అయ్యేంత వరకు వేంపుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. నేను చేసే విధానంలో చేస్తే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కుదురుతాయి. బయటకు తీసేసుకోవాలి. ఇవి మొత్తం తీసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, వేడివేడిగా పకోడీ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ గ్యాస్ పైన మనం ఫుల్ పెట్టుకోకూడదు, నిదానంగా పెట్టుకొని మనం బాగా వేంపుకోవాలి. అలా అయితేనే లోపల పచ్చి పచ్చిగా ఉండవు.
లేదంటే మాడిపోతుంది.
అయిపోయిందండి. చూసారు కదండి, వేడివేడిగా పకోడీ ఎలా చేశానో. చాలా సింపుల్ అయిన ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ఉంటుందో మీరు స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ చేసి చెప్తాను, ఓకేనా? మా పిల్లలు కూడా టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందనేసి, ఓకేనా? ఫస్ట్ తింటారా? ఈ పకోడీలకి ఈ ఉల్లిపాయలు తింటుంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మా బాబు చెప్తాడు ఎలా ఉందో చెప్పు సాయి.
సూపర్.
అది చెప్పు. మా చిన్న చెప్తాడు ఎలా ఉందో చెప్తున్నా.
బాగున్నాయండి. మీరు ట్రై చేయండి.
నిజమేనా పదమా?
నిజం నిజం.
చాలా బాగున్నాయి కదా పకోడీ. ఎలా ఉంది? చాలా టేస్టీగా ఉంది. అలానే మా పిల్లలు చెప్తారు ఎలా ఉంది సాయి పకోడీ.
బాగుందండి.
ఇక్కడ చెప్పండి.
బాగుందండి.
మీ ఇంట్లో ట్రై చేయండి.
ఇంట్లోనే బాగున్నాయండి.
నిజమా?
నిజం.
Thank you. First time మా పిల్లలు బాగున్నాయని చెప్పారండి.
అందుకే మీరే తినండి.
ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయడం, subscribe చేయడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం మర్చిపోద్దండి.
అయితే లైక్ చేయండి, subscribe చేయడం, పక్కనే ఉన్న బెల్ చేయడం మర్చిపోద్దండి.
ఇలాంటి వీడియోస్ చాలా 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 వస్తాయి.
చాలా చాలా.
Bye bye.
Bye bye.